దివంగత పారిశ్రామికవేత్త ratan tata గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఆయన లక్షల కోట్ల సామ్రాజ్యానికి అధిపతిగానే కాదు, మానవతా మూర్తిగా, సమాజ సేవకుడిగా పేరు సంపాదించుకున్న ఒక గొప్ప వ్యక్తి. ఆయనకున్న వేల కోట్ల ఆస్తిని తన వద్ద పనిచేస్తున్న వారికి రాసిచ్చారు. అంతేకాదు, చివరకు పెంపుడు శునకాలను కూడా ఇస్తూ తన వీలునామా రాసిచ్చారు. తాజాగా ratan tata రాసిన వీలునామాను అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇప్పుడు ఈ వీలునామాను చూసి సామాన్యులకు మాత్రమే కాదు, tata కుటుంబానికి కూడా చాలా షాకింగ్గా ఉంది. ratan tata సన్నిహితులు సైతం ఆశ్చర్యపోతున్నారు. ratan tata తన వీలునామాలో ఓ వ్యక్తికి 500 కోట్లకు పైగా విలువైన ఆస్తిని వదిలి వెళ్లారు. ఈ వీలునామాలో ఓ రహస్య వ్యక్తికి తన ఆస్తిలో 500 కోట్లు ఇవ్వాలని ratan tata రాసుకొచ్చారని తెలుస్తుంది. ఈ రహస్య వ్యక్తికి రతన్ టాటాతో ఉన్న సంబంధం దాదాపు 60 సంవత్సరాల నాటిదట. తన వీలునామాలో ratan tata పేర్కొన్న వ్యక్తి పేరు mohini mohan datta. జంషెడ్పూర్కు చెందిన mohini mohan datta ఇప్పుడు ఎవరు ఊహించని లబ్ధిదారుగా మారారు. ట్రావెల్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. ratan tata వీలునామా ప్రకారం మోహిని మోహన్ దత్తాకు 500 కోట్లకు పైగా ఆస్తి దక్కుతుందని అంచనా. ఈ విషయం తెలిసి tata కుటుంబం, సన్నిహితులు ఆశ్చర్యానికి గురయ్యారట. మోహిని మోహన్ దత్తాకు రతన్ టాటాతో ఉన్న అనుబంధం గురించి ఎవరికీ పెద్దగా తెలియదు. తెలిసిన వాళ్ళు చాలా కొద్ది మందే. కానీ మోహిని మోహన్ దత్తా రతన్ టాటాకు సంవత్సరాలుగా విశ్వాస పాత్రుడిగా ఉన్నారని చెప్తున్నారు. మోహిని మోహన్ దత్తా కుటుంబానికి గతంలో స్టాలియన్ పేరిట ట్రావెల్ ఏజెన్సీ ఉంది. 2013లో తాజ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ లో భాగమైన తాజ్ సర్వీసెస్ లో స్టాలియన్ విలీనం అయిందని సమాచారం. ఈ విలీనానికి ముందు మోహిని మోహన్ దత్తా అతని కుటుంబానికి స్టాలియన్లో 80% వాటా ఉంది. మిగిలిన వాటాను tata ఇండస్ట్రీస్ కలిగి ఉంది. గతంలో థామస్ కుక్ అనుబంధ సంస్థ అయిన టీసీ ట్రావెల్ సర్వీసెస్లోను మోహిని మోహన్ దత్తా ఒక డైరెక్టర్గా పనిచేస్తారని ఎకనామిక్ టైమ్స్ నివేదించింది. తాను tata కుటుంబానికి సన్నిహిత వ్యక్తినని మోహిని మోహన్ దత్తా తరచూ చెప్పుకునేవారట. 2024 అక్టోబర్లో ratan tata అంత్యక్రియల సందర్భంగా ఆయనతో తనకున్న బంధం గురించి బహిరంగంగా మాట్లాడారు. రతన్ టాటాను తాను తొలిసారి జంషెడ్పూర్లోని డీలర్స్ హాస్టల్లో కలిశానని చెప్పారు. అప్పుడు ఆయన వయసు 24 సంవత్సరాలట. అప్పటి నుంచి బంధం బలపడిందని, ratan tata తనకు సాయం చేసి వృద్ధిలోకి తీసుకువచ్చారని ఓసారి మీడియాకు తెలిపారు. తమది 6 దశాబ్దాల అనుబంధమని వెల్లడించారు. 2024 డిసెంబర్లో ముంబైలోని ఎన్సీపీఏలో జరిగిన ratan tata జయంతి వేడుకలకు దత్తాను ఆహ్వానించినట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి ratan tata కుటుంబ సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరయ్యారు. ఇకపోతే ratan tata సంపదలో ఎక్కువ భాగం దాతృత్వానికి కేటాయించారు. జీవితాంతం దాతృత్వ కార్యకలాపాలు కొనసాగించారు. ఈ కార్యక్రమాల కోసం Ratan Tata endowment foundation, Ratan Tata endowment trust అనే 2 సంస్థలను స్థాపించారు. ratan tata వీలునామా ప్రకారం ఆస్తుల్లో వాటా పొందిన కొందరు కుటుంబ సభ్యులు ఆ డబ్బును విరాళంగా ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.